హాయ్ ఫ్రెండ్స్, బీఈఎంఎల్ లిమిటెడ్ నుంచి iti చేసిన కొన్ని ట్రేడ్లు కాంట్రాక్ట్ బేసిక్లో ఉద్యోగ అవకాశాలు అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, శాలరీ అనేది బాగానే ఉంది. ఇక ఎన్ని ట్రేడ్లు ఉన్నాయి, ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, బీఈఎంఎల్ అనేది మనకి డిఫెన్స్లోను, ఏరోస్పేస్లోను, రైల్స్లోను, అలాగే మెట్రో రైల్లోను, మైనింగ్లోను, అలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోను, వందే భారత్ స్లీపర్ ట్రైన్స్లోను, మెట్రో రైల్ కోచెస్లోను, అలాగే హై మొబిలిటీలోను, ఇలా అన్ని రంగాల్లో కూడా మనకి బీఈఎంఎల్ అనేది వర్క్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇందులో పనిచేయడానికి iti ఫిట్టర్ చేసిన వాళ్ళకి నూట ఎనభై తొమ్మిది వేకెన్సీలు, టర్నర్ తొంభై ఐదు, వెల్డర్ తొంభై ఒకటి, మెషినిస్ట్ యాభై రెండు, ఎలక్ట్రీషియన్ పదమూడు వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, కేటగిరీ వైజ్గా ఇక్కడ ఉన్నాయి, క్లియర్గా చూసుకోండి. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి నోటిఫికేషన్ క్లియర్గా చదివి అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, దీనికి ఐటీఐలో ఖచ్చితంగా సిక్స్టీ పర్సెంట్ ఉండాలి, అలాగే అప్రెంటిస్షిప్ కూడా మీరు వన్ ఇయర్ చేసి ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక జనరల్ పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్నవాళ్ళు, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళు పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్నవాళ్ళు, ఓబీసీ వాళ్ళు పద్దెనిమిది నుంచి ముప్పై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ వేకెన్సీకి అప్లై చేసుకోవచ్చు. మన ఛానల్ నుంచి ఎవరైతే జేఎల్ఎంకి ప్రిపేర్ అవుతున్నారో గ్రేట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు మనకు వన్ ఇయర్ పూర్తి కోర్సు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇందులో subject videos, topic wise bits, P D F, text series మూడు వందల పైన, ప్రీవియస్ పేపర్స్, మాక్ టెస్ట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి గ్రేట్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి టైప్ చేసినట్లయితే మనకు ఆటోమేటిక్ యాప్ వస్తుంది. యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీరు ఇందులో పూర్తి క్లాస్ అనేవి చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇందులోనే మన గ్రేట్ ఇన్స్టిట్యూట్లోనే ఆర్ఆర్బీకి సంబంధించిన group D, N T P C, L P technician, J E, R P F క్లాసులు కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఒక్కసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక బీఈఎంఎల్ గురించి చూసుకున్నట్లయితే నాన్ ఎగ్జిక్యూటివ్ మనకి టెన్యూర్ బేసిస్లు ఏవైతే ఉన్నాయో fitter, turner, welder, machinist, electrician ట్రేడ్లు చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇందులో మనకి ఐటీఐలో ఖచ్చితంగా సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి. S C S T physical handicapped fifty five marks వస్తే సరిపోతుంది, మీరు ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక పన్నెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదుకి మీ ఏజ్ అనేది కాలిక్యులేట్ చేసుకోండి. జనరల్ వాళ్ళకి ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ఉంటుంది, ఓబీసీ ముప్పై రెండు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ ముప్పై నాలుగు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్ టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్తో కలిపి అందుబాటులో ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక టూ అవర్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. జనరల్ అవేర్నెస్ ట్వంటీ క్వశ్చన్లు, English reasoning twenty questions, trade man అరవై క్వశ్చన్లు ఉంటాయి. సో ఫ్రెండ్స్, దీనికి క్వాలిఫై అవ్వాలంటే unreserved economical weaker section O B C వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ రావాలి, ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, నాలుగు సంవత్సరాలు కాంట్రాక్ట్ బేసిక్ ఉంటుందన్నమాట. బేసిక్ అనేది పదహారు వేల తొమ్మిది వందలు ఉంటుంది. డిఏ, హౌస్ రెంట్ అలవెన్స్ మనకి ఇక పర్క్స్ అని చెప్పేసి వివిధ అన్నిటికి కలిపి thirteen point seventy eight percentage, అలాగే ఫిఫ్టీన్ హండ్రెడ్ మెడికల్ ఎక్స్పెన్సివ్కి ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. యాన్యువల్ ఇంక్రిమెంట్ అనేది త్రీ పర్సెంట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవే కాకుండా పిఎఫ్, గ్రాడ్యుటీ, బోనస్ ఇవన్నీ కూడా యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అన్నింటి ప్రకారం మీకు అప్లికేబుల్ అవుతాయి. ఇక డాక్యుమెంట్స్ అప్లోడ్ విషయానికి వచ్చినట్లయితే recent photo, signature, tenth class, I T I, apprenticeship, అలాగే మనకి ఆధార్ కార్డ్ కానీ పాస్పోర్ట్ కానీ ఏదైనా ఐడెంటిటీ, అలాగే caste certificate, experience in case ఎక్కడైనా ఉన్నట్లయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు అనేది రెండు వందలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ వాళ్ళు ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఇక కట్ ఆఫ్ the date వచ్చేసరికి ఫిఫ్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు అనమాట. మీరు ఈ తారీఖుల్లో ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మనకి ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలి, తర్వాత రిజిస్టర్ ద్వారా వచ్చిన దాంతో మనం లాగిన్ క్రెడెన్షియల్తో లాగిన్ అవ్వాలి. Personal information, other details, qualification, మనకి అప్లోడ్ డాక్యుమెంట్స్, పేమెంట్, మనకి టూ హండ్రెడ్ పేమెంట్ ఉంటుంది కదా, పేమెంట్కి సంబంధించింది, ప్రివ్యూ, ఫైనల్ సబ్మిషన్ అనమాట. ఒక్కసారి ఫైనల్ సబ్మిషన్ చేసిన తర్వాత అప్లికేషన్ ఎట్టి పరిస్థితుల్లో మాడిఫై చేయడం జరగదని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే help line number nine two zero five double one double four nine two call చేయండి, లేదా help desk dot B E M L at the rate Gmail dot కామ్కి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మండే టు సాటర్డే ఎప్పుడైనా సరే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.